మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
మీరు ఇంకా DTH కస్టమరా? మీ తోటి వాళ్ళలాగా ఇంట్లోనే రిలీజ్ సినిమాలు చూడలేకపోతున్నారా? మీకు టైం ఉన్నప్పుడు నచ్చిన సీరియల్ రావడం లేదా? మీరు ఇష్టంగా చూస్తున్న ప్రోగ్రాంలో యాడ్స్ విసిగిస్తున్నాయా? వాతావరణం బాగాలేనప్పుడు మీ టీవీ మూగబోతోందా? ఫుల్ HD రావడం లేదా? ఇంకేముంది, బ్రాడ్బ్యాండ్ కనెక్షన్కు మారిపోండి. కాలంతో పాటు మార్పులు సహజం. టెక్నాలజీ మారుతుండడంతో వినోద రంగంలో ఈ మార్పులు వేగంగా వస్తున్నాయి. యాంటీనాలు పోయి డిష్ యాంటీనాలు కొంతకాలం కనిపించాయి. DTH సేవలకు కస్టమర్లు దూరం అవుతున్నారు. బదులుగా బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ల వైపు మళ్లుతున్నారు. వాతావరణం బాగాలేనప్పుడు DTH సేవలు ఆగిపోవడం, యాడ్స్ రావడం, కోరుకున్న ప్రోగ్రాంను ఎప్పుడు పడితే అప్పుడు చూడలేకపోవడం ఇందుకు కారణాలు. బదులుగా వినోదం కోసం ఫైబర్ నెట్ కనెక్టివిటీ వైపు మొగ్గు చూపుతున్నారు. DTH సబ్స్క్రిప్షన్లు గణనీయంగా తగ్గుతున్నాయని telecom regulatory authority of India తాజా డేటా వెల్లడించింది. గత 3 నెలల కాలంలో 13.20 లక్షల మంది కస్టమర్లు తమ DTH ప్రొవైడర్లతో సంబంధాలను తెంచుకున్నారు. వాతావరణ పరిస్థితులు, సాంకేతిక లోపాల వల్ల సర్వీస్ అంతరాయాలకు గురయ్యే ప్రమాదం ఉండడం DTH సేవలకు ప్రధాన సమస్యగా మారింది. మరోవైపు వైఫై సేవలకు, ఇతర వినోద అవసరాలకు ఫైబర్ కనెక్షన్లు బలమైన, నమ్మదగిన ప్రత్యామ్నాయాన్ని అందిస్తున్నాయి. వీటి వల్ల నచ్చిన ప్రోగ్రాంను ఎప్పుడైనా చూసే వీలుంటుంది.